ప్రభుత్వ కార్యాలయాల్లో బ్రతికి ఉన్న మనిషిని చంపుతున్న వైనం, ఆమె భూమిని లాక్కునేందుకు ఈ యొక్క అఘాయిత్యం జరిగిందని ఆవేదన వ్యక్తం చేస్తోంది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో మనసు కలిచివేసే ఘటన వెలుగులోకి వచ్చింది. వృద్ధురాలు చాపిడి సోంభాయి అనే దళిత మహిళ జీవించి ఉండగానే ప్రభుత్వ రికార్డుల్లో మరణించిందని ఎంట్రీ చేశారు. ఆమెకు స్వంతంగా ఉన్న భూమిని అక్రమంగా లాక్కోవడానికి ఈ అఘాయిత్యం జరిగిందని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జీవించి ఉన్న వృద్ధురాలిని చనిపోయిందని రాసేసిన అధికారులు చింతల మానపల్లి మండలం డబ్బా గ్రామానికి చెందిన చాపిడి సోంభాయి అనే వృద్ధురాలు తన గ్రామంలో సర్వే నెంబర్ పద్నాలుగులో ఇరవై ఆరు గుంటల భూమికి యాజమాని. అయితే అధికారుల నిర్లక్ష్యమా లేక లంచాల పాలనలో మునిగిపోయారా అనే అనుమానాలు తలెత్తేలా ఆమెను రికార్డుల్లో చనిపోయిందని నమోదు చేశారు. తనకు న్యాయం కావాలని సోంభాయి కొన్నేళ్లుగా రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరుగుతుందే. వృద్ధాప్యంలోనూ రోజు కార్యాలయాల గుమ్మాల వద్ద బ్రతిమలాడుతోంది. కానీ ఒక్క అధికారి కూడా ఆమెకు చిత్తశుద్ధితో సహాయం చేయలేదు. జీవించి ఉండగానే రికార్డుల్లో చంపేశారు అనే బాధతో ఆమె రోజు కన్నీళ్లు కారుస్తోంది. తన బాధను తెలియచేయడానికి వృద్ధురాలు ఆగస్టు నాలుగున కాగజ్నగర్ సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టింది. సమస్యను పట్టించుకోకపోవడంతో తన కుమార్తెలు మనవరాళ్లతో కలిసి రెండవసారి మళ్లీ అక్కడే బైఠాయించి నిరసన వ్యక్తం చేసింది. నన్ను రికార్డుల్లో చంపేసిన అధికారులపై చర్యలు తీసుకోవాలి, నా భూమి న్యాయం కావాలి, చాపిడి సోంభాయి కన్నీళ్లతో వేడుకుంటోంది. గ్రామంలోని ఈ భూమిని అంబేద్కర్ భవన నిర్మాణానికి కేటాయించారని జీవించి ఉన్న యాజమానురాలు హక్కు కోసం తిరుగుతున్నా ఆమె గళాన్ని ఎవరూ వినకపోవడం తీవ్ర అన్యాయంగా మారింది. ప్రశ్నలు లేవలెత్తుతున్న ప్రజలు జీవించి ఉన్న వృద్ధురాలిని రికార్డుల్లో చనిపోయిందని ఎవరు రాశారు? ఇంత పెద్ద తప్పిదానికి బాధ్యులు ఎవరు? ఈ మోసం ఎవరి ప్రమేయం ఉంది? వృద్ధురాలి భూమి తిరిగి ఇవ్వకపోతే ఇది న్యాయమా? ప్రజల ఆవేదన, అధికారుల మౌనం, ప్రజలు ఆగ్రహంతో అంటున్నారు. దళిత వృద్ధురాలు కాబట్టి అధికారులకు పట్టడం లేదా? పేదల బ్రతుకులు ఇంత చవక అని పేర్కొంటున్నారు. ఈ ఘటన దళితుల హక్కులపై జరిగే దాడులకు నిదర్శనమని పేర్కొంటూ తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
నేను పోలీస్ స్టేషన్లో పోయినా, పోలీస్ స్టేషన్లో పోయితే పోలీస్ స్టేషన్లో ఏమన్నారు, ఇక దానికి అంత అంత ఇడిచిపెట్టి పది అందరు కొట్టుడే నన్ను.
అద్దె କଥା ପୁରା ସାଙ୍ଗ।
నేను ఆడి మనిషి అయ్యా, నాకు నేను ఎటు ఉరికినా కానీ నన్ను దొరకబట్టి నన్ను కొట్టుడు, నన్ను తిట్టుడు, నాకు లేని బాధలు, నాకు లేని కష్టాలు. ఇవాళ సర్పంచ్ తెచ్చి.
నెల ఇదే కార్యాలయం సబ్ కలెక్టర్ సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు సోంబాయి భూమి కబ్జాకు గురైంది, అట్లాగే చనిపోయింది అని చెప్పేసి అధికారులు సృష్టించి వేరే వారి పేరు పేరు పట్టా ఇచ్చారు. దీన్ని మా పేరు మీద చేయాలి, మా భూమి మాకు కావాలని చెప్పేసి గత నెల నాలుగు తారీఖు ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా తెల్లారే ఎవరైతే ఎవరి పేరు పట్టా అయిందో అతను ఇది నా నా భూమి కాదు అని చెప్పేసి తహసీల్దార్కి లెటర్ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా మేడం గారు వచ్చి మేము వెంటనే అధికారులకు లెటర్ రాస్తున్నాం, మీ సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి మాట్లాడారు. అయ్యా మేమంటున్నాం, ఈ సోంబాయి వాళ్ళ కూతుర్లు గత కొన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నారు ఆ భూమి పైన. పోరాటం చేసినా కానీ ఆ భూమి ఇవ్వట్లేదు. గత ఎమ్మెల్యే గత ఎమ్మెల్యే ఆ భూమి మీద ఆ ఎవరిది భూమి అని చెప్పకుండానే గత ఎమ్మెల్యే అంబేద్కర్ భవనానికి శాంక్షన్ చేపించి అంబేద్కర్ భవన నిర్మాణం చేపించారు ఓట్ల కోసం. అదేవిధంగా ఇప్పుడున్న ఎమ్మెల్సీ గారు ఏదైతే రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని ఆ భూమి పైన ఇవాళ కంపౌండ్ వాళ్ళు నిర్మాణం చేయడానికి నిన్న భూమి పూజ చేశారు. అయ్యా మీ రాజకీయాలు మీకోసం, మీ మీ సమ్మ విషయంలో మీ ఓట్ల కోసం మీ రాజకీయాలు చేయండి, కానీ ఏమీ లేని ముస్లమ్మ మీద మీ రాజకీయాలు మీ ప్రతాపం ఎందుకు? ఆ ఊర్లో గ్రామంలో అక్కడున్న కమ్యూనిటీ అందరు కూడా మేము కొన్నామని చెప్పేసి అంటున్నారు. కొన్నామని చెప్పేసి సబ్ కలెక్టర్ మేడం దగ్గర వస్తే మీ దగ్గర ఏం పత్రం ఉందని చెప్పి అడిగారు. ఆ పత్రం సమస్య లేవు, కొనుగోలు చేయలేదు. ఆ ఊర్లో ఈ ముస్లమ్మ పైన దాడి చేసి, ఈ ముస్లమ్మ అన్నం తిని అన్నంలో మన్ని పోసి, ఈ ముస్లమ్మ పైన నిప్పు పెట్టి ఈ అన్ని చేసి ఆ ఊర్లోకి వెళ్ళగొట్టారు. మేమంటున్నాం అంబేద్కర్ భవన్ అంబేద్కర్ భవనానికి సంబంధించిన ఎన్ని గుంటలు ఉన్నది, అట్లాగే ఆ గుంటలు నాలుగు గుంటలు ఉందా, ఐదు గుంటలు, ఆరు గుంటలు చెప్పండి. అట్లా మిగతా భూమి ఏదైతే ఎంత ఉందో ఆ భూమి ఎందుకు తీసివా అధికారులు తీసి తీయలేకపోతున్నారు? ఏ రాజకీయాలు అడ్డంకులు వస్తున్నాయి, ఏ రాజకీయ నాయకులు అడ్డుపడుతున్నారు? అయ్యా మేమంటున్నాం ఇట్లాంటి వాళ్ళ పుట్టగొడతారా? ఇలాంటి వాళ్ళని పరిచయం చేస్తారా? మీరు వాస్తవమైన గత ఎమ్మెల్యే కానీ ఇప్పుడున్న ఎమ్మెల్సీ కానీ ఆ రికార్డులు మొత్తం తీసి ముస్లింకి ఇవ్వండి. లేదా మీరు వాళ్ళకు ఆ కమ్యూనిటీ వాళ్లకు భవనం కానీ ఆ భూమి ఇవ్వాలనుకుంటే మీరు మీ జేబులోకి వెళ్ళా లేకుండా ఇంకేదో కట్టి కొనుగోలు చేసి ఇవ్వండి, ఆ ముస్లిం న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలుస్తున్నాం. అదేవిధంగా ఇంకో విషయం, ముఖ్య విషయం, నాకు నేను సిపిఎం పార్టీగా నేను మద్దతు తెలిసి వాళ్ళ సమస్యలపైన కొట్లాడుతూ ఉంటే నాకు భయప ఎదురుపులు కాలుస్తున్నాయి. మా కుటుంబ సభ్యులతో మాట్లాడిపిస్తున్నారు. అయ్యా మేమంటున్నాం ఇది ఎర్ర జెండా, ఈ తాటాకు సప్పులకు భయపడడానికి మేము సిద్ధమలేము. ఎర్ర జెండాకి అవసరమైతే ముస్లింకి వాళ్ళని ఒక్క నిలబడ కాదు, మొత్తం ఈ నియోజకవర్గాల్లో ఉన్న ఎర్ర జెండాలన్నీ ఇక్కడ వచ్చి ఆఫీస్ ముంగడ కూర్చుంటాయి. తాటాకు సప్పులు భయపడడానికి మేము సిద్ధంగా లేము. ఈ సిపిఎం పార్టీగా ఎర్ర జెండాగా పేదల పక్షాన, ఇలాంటి అణగారిన పక్షాల పక్షాన వాళ్ళ సమస్యలపై నిలబడి ఉంటుంది. ఆ రకం పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి వెంటనే న్యాయం చేసే వరకు కలెక్టర్ అమ్మ ఇక్కడ రావాలా, ఎట్లా ఆ భూమి పూజ నిన్న జరిగిందో చెప్పాలా, ఏ రకం శాంక్షన్ చేశారో చెప్పాలా. అదేవిధంగా గతంలో భవన నిర్మాణం చేసిన శాంక్షన్ ఇచ్చిన లెటరు శాంక్షన్ అధికారుల పైన, తహసీల్దార్ పైన, ఆ కట్టిన కాంట్రాక్ట్ పైన, ఆ ప్రజా ప్రతినిధి పైన కూడా చర్యలు తీసుకోవాలా. వాళ్ళందరినీ పోలీస్ కంప్లైంట్ పెట్టి వాళ్ళని జైలు పంపించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. న్యాయం అయ్యేంత వరకు ఇక్కడి నుంచి లేచేది లేదు, న్యాయం అయ్యే వరకు కొట్లాడడానికి సిద్ధమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయ్యా మేము అంటున్నాం, అందరు సహాయ సహకారాలు ఉండాలా. వాళ్ళ పేదలు, వాళ్ళకి సంబంధించిన విషయంలో ఒకరి ఒక సమస్య విషయంలో భర్త మంచం మీద ఉన్నాడు, ఒక కొడుకేమో వికలాంగుడు, ముసలం సమస్య విషయం ఉంది. ఒక్క సమస్య కుటుంబంలో అంత సమస్య ఉంది. వీలైతే ఆ భూమి కొనుగోలు చేస్తుంటే ఆ గ్రామ సభ్యులందరూ ఎందుకు రావాలి ఇక్కడికి? వచ్చిన వాళ్ళు మరి మేడం మేడం చెప్పినాక మీ భూమి కాదు అన్నప్పుడు మరి ఇప్పుడు కంపెనీ వాళ్ళు ఎట్లా కడుతున్నారు? అది విషయం వెంటనే తెలవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ న్యాయమైనంత వరకు ఇక్కడి నుంచి కొట్లాడేది ఉంటుంది, లేచే ప్రసక్తి లేదని చెప్పి తెలియజేస్తున్నాం.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.